మంది ఉంటే నాశనం చేయకుండా ఉంటారా? నలభై మంది ఉంటే నాశనం చేయకుండా, ముప్పై మంది, ఇరవై మంది, పది మంది ఉంటే నాశనం చేయకుండా, అంటే ఆ లోతు గురించి ఎంత భారము కలిగి ఉన్నాడో అబ్రహాము ఆలోచించండి. అదే భారము మనం కూడా కలిగి ఉండాలి. వారు దేవుణ్ణి తెలుసుకోలేదా, ఏదో నీకు సలహాలు ఇస్తున్నారంటే వాళ్ళు ఇంకా దేవుణ్ణి తెలుసుకోవాలి, జ్ఞానం కలిగి ఉండాలి, అంతేకాని నాకు ఆశీర్వాదం రావట్లేదని నువ్వు వారితో కలిసిపోయి దేవుని నామాన్ని అవమానపరచొద్దు. ఆయన కోపానికి నువ్వు నేను గురి కాకూడదండి. అందుకే దేవుడు చెప్తున్నారు అబ్రహాముకి ఏమని చెప్తున్నారంటే, నువ్వు ఇక్కడొద్దు, నీ బంధువులను విడిచిపో, నా యొక్క గొప్ప పిలుపులో నిన్ను ఆశీర్వదించాలని ఎంతగానో ఆ ఊరు నుంచి, ఊరు అనే ప్రాంతం నుంచి నిన్ను వేరు చేసి నీ తండ్రితో పాటు ఆ హారాన్ని నడిపించాను. అంతేకాకుండా ఈ హారాను నుంచి నేను ఆ యొక్క షేకెముకు నడిపిస్తున్నాను. నువ్వు ఆ యొక్క గొప్ప ప్రణాళికలో నీ యొక్క నీ యొక్క సంతానం నుంచి ఈ లోక రక్షకుడు.